పాటించకపోతే మీ జీవితం
రోగాల పాలై పాడైపోతారు.
శుభ్రత పాటించు మాయక్క, పరిశుభ్రంగా ఉండాలి మాయన్న. శుభ్రత పాటించు మాయక్క, పరిశుభ్రంగా ఉండాలి మాయన్న.
ఇల్లు వాకిలి ఊడ్చిన రక్క, ఇంటి ముందర చల్లిన రక్క, ఇల్లు వాకిలి
ఊడ్చిన రక్క, ఇంటి ముందర చల్లిన రక్క,
అంట్లు మొదమిన రక్క, ఇంటి వెనకాల చల్లిన రక్క,
అంతే మొదోమిన రక్క, ఇంటి వెనకాల చల్లిన రక్క.
ఈగలు దోమలు మీ ఇంట్లో చేరి,
ఈగలు దోమలు మీ ఇంట్లో చేరి,
ఈగలు దోమలు మన ఇంట్లో చేరి,
ఈగలు దోమలు మన ఇంట్లో చేరి,
అంటురోగాలే మీకు వచ్చునమ్మ.
శుభ్రత పాటించు మాయక్క, పరిశుభ్రంగా ఉండాలి మాయన్న. శుభ్రత పాటించు మాయక్క, పరిశుభ్రంగా ఉండాలి మాయన్న.
ధనము ధాన్యములు ఎన్ని ఉన్నా ఆరోగ్యమే మహామిన్నా.
ధనము ధాన్యములెన్ని ఉన్నా ఆరోగ్యమే మామిన్నా.
శుభ్రతను మనం పాటించాలమ్మా,
శుభ్రతను మనం పాటించాలమ్మా,
శుభ్రతను మనం పాటించాలమ్మా.
శుభ్రతను మనం పాటించాలమ్మా.
ఆరోగ్యంగా మనం హాయిగా ఉండాలి.
శుభ్రత పాటించు మాయక్క, పరిశుభ్రంగా ఉండాలి మాయన్న. శుభ్రత పాటించు మాయక్క, పరిశుభ్రంగా ఉండాలి మాయన్న.
పరిశుభ్రంగా ఉండాలి మాయన్న, పరిశుభ్రంగా ఉండాలి మాయన్న,
పరిశుభ్రంగా ఉండాలి మాయన్న.
పరిశుభ్రంగా ఉండాలి మాయన్న. ఈ విధంగా మన గ్రామాన్ని శుభ్రంగా ఉంచుకోవాలి. ఎక్కడ పడితే అక్కడ చెత్త చెదారం వేయకుండా, నీరు నిల్వ ఉంచకుండా చూసుకోవాలి. ఆ నీళ్ళు నిల్వ ఉంటే దాంట్లో ఈగలు దోమలు పెరిగి అవే దోమలు మనం తినేటువంటి ఆహార పదార్థాల మీద వాలి ఆ దోమకాటు వల్ల మలేరియా, చికెన్ గున్యా, టైఫాయిడ్ మరి ఇలాంటి విషజ్వరాలు వచ్చేటువంటి అవకాశం ఉంది. అంతేకాకుండా మన ఇంటి ముందులల్లా మరి సైకిల్ ట్యూబులు కానీ, మరి బైకుల ట్యూబులు కానీ, ట్రాక్టర్ల పాడైనటువంటి ట్యూబ్ టైర్లలో కూడా ఈ యొక్క దోమ ఎక్కువ పెరిగేటువంటి అవకాశం ఉంది కనుక దయచేసి మీరందరూ మన గ్రామాన్ని శుభ్రంగా ఉంచుకోవాలని తెలియపరచుకుంటూ, మరి అదేవిధంగా ఎక్కడ పడితే అక్కడ చెత్త చెదారం లేకుండా గ్రామ పంచాయతీ కార్మికులు ఉంటారు కదా, వాళ్ళు చేస్తున్నటువంటి భావన కాకుండా మన ఊరు మనం అందరం కలిసిమెలిసి ఐకమత్యంగా గ్రామాన్ని శుభ్రంగా చేసుకోవాలి. మరి అటువంటి భావనతో కానీ కలిసిమెలిసి ఉండాలని మీకు తెలియపరచుకుంటూ ప్రతి ఒక్కరూ మన గ్రామాన్ని శుభ్రంగా ఉంచుకొని మరి ఏ దోమలు రాకుండా వాటి ద్వారా వచ్చేటువంటి విషజ్వరాలను తరిమేయాలని కోరుకుంటూ ఈ వర్షాకాలంలో మనం చాలా జాగ్రత్తలు పాటించాలి. వేడి వేడి ఆహారం తీసుకోవాలి, మరి పోషక విలువైనటువంటి ఆహారం తీసుకోవాలి. మరి అదేవిధంగా నీళ్ళు మరి కాగబెట్టుకొని చల్లార్చుకొని వడపోసుకొని తాగాలి. మరి ఇలాంటి జాగ్రత్తలు తీసుకొని తెలియపరచుకుంటూ మరి నీళ్లతోటి ఎలాంటి రోగాలు వస్తాయో మరి సంతోష గారు ఒక పాట మన ముందుకు రాబోతారు. మరి నీళ్ళంటే మానవునికి మనిషికి దాదాపుగా వచ్చేటువంటి రోగాలలో నీళ్లతోటి 90% వచ్చేటువంటి అవకాశం ఉందంట. దయచేసి మరి ఏ విధంగా వస్తుందో మా సంతోషం మా పాట పడుతుంది వినండి. కానీ మన నీళ్ళతో ఏ విధంగా వస్తుందో మీకు ఉండొచ్చు అనుమానం. కానీ నీళ్ళ ద్వారా మనకు మనిషి శరీరంలో ఎక్కువ ఉండేది 70% నీరు ఉంటుంది కనుక ఆ నీరు శుభ్రమైనటువంటి నీళ్ళు తీసుకోవాలి అని తెలియపరచుకుంటూ ఇప్పుడు ఈ పాట.
నీళ్ళతోటి నీకు వచ్చే రోగాలను చూడు చెల్లెలో
చంద్రమ్మ చెల్లెలో చంద్రమ్మ,
నీళ్ళతోటి నీకు వచ్చే రోగాలను చూడు.
చెల్లెలో చంద్రమ్మ, చెల్లెలో చంద్రమ్మ,
కలుషితమైనట్టి నీరు కష్టము కలిగించు.
చెల్లెలో చంద్రమ్మ, చెల్లెలో చంద్రమ్మ,
నీకు వచ్చే జబ్బుల్లో నూటికి 90.
చెల్లెలో చంద్రమ్మ, చెల్లెలో చంద్రమ్మ,
నీవు తాగే ఆహా నీవు తాగే ఓహో నీవు తాగే నీళ్ళల్లో నిండే ఉన్నాయి చెల్లెలో
చంద్రమ్మ, చెల్లెలో చంద్రమ్మ, చెల్లెలో చంద్రమ్మ,
వానకాలం వచ్చినప్పుడు వరదలు పారేను.
చెల్లెలో చంద్రమ్మ, చెల్లెలో చంద్రమ్మ,
మురికి కాలువ పెంటగడ్డ మునిగి పారేను.
చెల్లెలో చంద్రమ్మ, చెల్లెలో చంద్రమ్మ,
చెత్తా చెదారంతో చెరువు కుంటల్లు
చెల్లెలో చంద్రమ్మ, చెల్లెలో చంద్రమ్మ,
నిండుకొని ఆహా నిండుకొని ఓహో నిండుకొని నీరంతా మలినమైపోవు.
చెల్లెలో చంద్రమ్మ, చెల్లెలో
వ్యవసాయం చేసేటి ఎద్దుల గడిగేము.
చెల్లెలో చంద్రమ్మ, చెల్లెలో చంద్రమ్మ,
బట్టలు ఉతికింది కాక బర్రెలను గడిగేము.
చెల్లెలో చంద్రమ్మ, చెల్లెలో చంద్రమ్మ,
అయ్యో పసిపిల్లల మలమూత్రం పశువుల పేడాతో
చెల్లెలో చంద్రమ్మ, చెల్లెలో చంద్రమ్మ,
చెరువుల్లో ఆహా చెరువుల్లో ఓహో చెరువుల్లో నీరంతా చెడిపోతున్నది.
చెల్లెలో చంద్రమ్మ, చెల్లెలో చంద్రమ్మ, చెల్లెలో చంద్రమ్మ.
దాహం ఎక్కువైనప్పుడు.